రాజేష్ సార్, ఇంకా మేము చాలా సారా స్వామి గారు ఏం చేశారు, తంటాలు పడి ఎంపీటీసీని వాళ్ళని తీసుకొచ్చాడు. మొత్తాన్ని మేము ఇద్దరం కలిసి తోసి
ఇక్కడికి రండి ఒక్క నిమిషం, ఇక్కడికి రండి ఒక్క నిమిషం.
వీళ్ళందరికీ ఇక్కడే.
40 లక్షలతోటి వర్క్ చేస్తున్నాడు, తాగునీటి ప్యాచెట్ చేస్తున్నాడు. ఉండు, లక్ష్యం గారి మనిషిని తాళ్ళు మనం దోసకాయలు పడినది దాకా కూడా అధ్యక్షుల్నే, ఇప్పుడు కూడా అధ్యక్షుల్నే. కాబట్టి ఇక్కడ మన రామారావు కష్టపడి మీ వచ్చారు కాబట్టి రామారావు గారు మనం పిలిచారు. మనందరం కూడా సంతోషంగా ఇక్కడ వచ్చాము. ఎంతో కష్టపడి ఆ మహానుభావుడు మనందరినీ ఎంత ఖర్చు పెట్టి మనం పిలిచాడు.
ఇంకా వేరే
ఉండు స్వామి, మన స్వతంత్రం స్వామి, మనకు మన ఎమ్మెల్యే మనోడు, మనోడితో మనం మాట్లాడు.
పేరు రామారావు, మాది సంతనూతలపాడు మండలం బట్ల మాచవరం. 3 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం గంగమ్మ తల్లి కొలుపులు చేస్తాం మా గ్రామంలో. ఈ మా గ్రామంలో ఉన్న 20-25 కుటుంబాలకి కులదేవత గంగమ్మ తల్లి అంటే ప్రతి సంవత్సరం మే అర్జున్లు 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. చేసి 3 రోజులు కొలుపులు చేసి మూడో రోజు ఆదివారం ఇలా అందరికీ పిలిచి భోజనాలు పెట్టుకుంటాం. ఈరోజు మన సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారిని మేము ఆహ్వానించగా ముఖ్య అతిథిగా వచ్చి ఆయన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. అందుకని ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గంగమ్మ తల్లి బాగా గొప్ప ప్రసిద్ధిగాంచిన గంగమ్మ తల్లి, పవర్ఫుల్. ఆమెని కొలిసిన వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. ఆ నమ్మకంతో మా అందరు కుటుంబీకులందరూ ఆమెని కొలుస్తూ ఉంటారు. మేము గుడి కూడా ఓ 10 సంవత్సరాల క్రితమే కట్టుకున్నాము. ఇంకప్పటి నుంచి చేస్తున్నాము. ప్రతి సంవత్సరం అంటే 3 years వర్షం చేసాం. చేయాలనుకుంటే ఒప్పుకుంటే ప్రతి సంవత్సరం చేయొచ్చు, లేదు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా చేయొచ్చు.